ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు రాజకీయ దురుద్దేశంతోనే నోటీసులు ఇచ్చారన్నారు తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు kalvakuntla kavitha. అధినేత ఏం తప్పు చేశారని విచారణకు పిలిచారని మండిపడ్డారు. ఇక కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారంటే మొత్తం తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్లేనని అభివర్ణించారు ఆమె. ఇక కాళేశ్వరం విచారణ కమిషన్ కేసీఆర్ కు నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ జాగృతి మహాధర్నా నిర్వహించింది. ఇక ఈ ధర్నాకు జాగృతి సంస్థ తరఫున భారీగా కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. జనసందోహం ఎంతలా వచ్చారంటే కేటీఆర్ కనుసన్నల్లో హరీష్ రావు తోడుగా కేసీఆర్ వెనుకుండి నడిపిస్తోన్న బీఆర్ఎస్ పార్టీ సేఫ్ జర్నీకి బ్రేక్ పడిందన్నట్లుగా జనసంద్రమైంది. తెలంగాణ సస్యశ్యామలం కావాలని కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరమని, దాదాపు నలభై లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ప్రాజెక్టుపై కుట్ర చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వంపై కవిత మండిపడ్డారు. ఇక కేసీఆర్ ను బద్నాం చేయడానికి మాత్రమే కాళేశ్వరం కమిషన్ వేశారన్నారు. మేడిగడ్డకు చిన్న చిన్న మరమ్మతులు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పొలాలను ఎండబెడుతోందన్న ఆమె కాళేశ్వరం ప్రాజెక్టులో పదిహేను పంప్ హౌస్ పనులు చేసిన మేఘా కృష్ణారెడ్డి కమిషన్ ముందుకు పిలిచే ధైర్యం రేవంత్ రెడ్డికి లేకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. ఇక తొంభై శాతం పంప్ హౌస్ల పనులు చేసిన కాంట్రాక్టర్ను ఎందుకు వదిలేశారో ప్రజలకు చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. ఇక ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్ల ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు వ్యతిరేకించడం లేదని ప్రశ్నించారు. గోదావరి పెన్నా అనుసంధానం పేరిట నీళ్లు తరలింపును తక్షణమే అడ్డుకోవాలని, ఈ మేరకు కేంద్రానికి లేఖ రాయాలని డిమాండ్ చేశారు. బనకచర్ల ప్రాజెక్టును ఆపే బాధ్యతతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా తీసుకువచ్చే బాధ్యతన బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ తీసుకోవాలన్నారు. గోదావరి నీటిలో వెయ్యి టీఎంసీల హక్కును సాధించే వరకు తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుందని పునరుద్ఘాటించారు mlc kavitha.
తెలంగాణ జాగృతి నుండి మరి ధర్నా చేస్తామని ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసినాం. పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు. కానీ అయినా మరి ఎందుకో ఎందుకంత భయమో వెనుక కూర్చుంటున్నటువంటి ఆడబిడ్డల్ని కూడా పోలీసు వాళ్ళు డిస్టర్బ్ చేయడం అవసరం లేదు. దయచేసి కోఆపరేట్ చేయండి. విత్ పర్మిషన్ చేస్తున్నాం ధర్నా, మేము ఉట్టి ఉట్టిగా చేస్తలేము.
రెండవది, జిల్లాల నుండి వచ్చేటటువంటి మా నాయకుల్ని మీరు బైండ్ ఓవర్ కావాలని చెప్పి బలవంతంగా పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం, మంచిర్యాల్ మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షుని, అట్లానే మా కందుల ప్రశాంత్ని, ఇట్లాంటి వాళ్ళందరినీ మంచిర్యాల మంచిర్యాల రామగుండం జిల్లాల్లో మరి బైండ్ ఓవర్ కావాలని ఫోర్స్ చేస్తున్నటువంటి కండెం సురేష్ గారిని అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే ప్రజాస్వామ్యం, ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు. మా వాయిస్ వినిపించనియాలి. అంత భయం అయితే పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకోసం భయపడుతున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ? ఎందుకంటే మీరు చేస్తున్నది నూటికి వెయ్యి శాతం తప్పు అన్న విషయం మీకు తెలుసు. ప్రజాక్షేత్రంలో మేము మిమ్మల్ని ఎండగడతామన్న విషయం తెలుసు. అందుకే ఇవాళ చేస్తున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నటువంటి ధర్నాను మీరు అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. ఊరుకునేది లేదు. మీరు మమ్మల్ని ఇక్కడ అండగా ఎండగ అడ్డం పడితే, హైదరాబాద్లో చేయనీయకపోతే జిల్లా జిల్లా పోతాం బిడ్డ, గల్లీ గల్లీ తిరుగుతాం. మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏం తప్పు చేసినాం? ఏం తప్పు చేసిరు కేసీఆర్ గారు? నీళ్ళు ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, నిధులు తీసుకురావడం ఆయన చేసినటువంటి తప్ప, కేసీఆర్ కిట్ ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, అభివృద్ధి పదంలో తెలంగాణను దేశంలో నంబర్ వన్గా నిలబెట్టడం తప్ప, ఏం తప్పు? ఎందుకోసం?